వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని ఉమ్మడి పాలమూరు జిల్లాలోని అన్ని దేవాలయాలు భక్తులతో కిక్కిరిసిపోయాయి. తెల్లవారుజామున నుంచే భక్తులు ఆలయాలకు పోటెత్తారు. ఉత్తర ద్వారం నుంచి స్వామివారి దర్శనం చేసుకుంటే సకల సౌభాగ్యాలు కలుగుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు.
వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి వైష్ణవ దేవాలయాలన్నీ అంగరంగ వైభవంగా ముస్తాబయ్యాయి. ఉదయం 5 గంటల నుంచే భక్తులు స్వామివారి దర్శనానికి పోటెత్తిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం గద్వాల జిల్లాలో ఉన్నటువంటి గంజిపేట వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఉన్నాం. ఉదయం 5 గంటల నుంచి కూడా ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం పెద్ద ఎత్తున కూడా భక్తులు స్వామివారిని దర్శించుకునేందుకు బారులు తిరుగుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే ప్రతి సంవత్సరం వచ్చే ముక్కాటి ఏకాదశి రోజు ఈ విధంగా స్పెషల్ పూజలు నిర్వహించి భక్తులకు స్వామివారి దర్శనం కల్పించే బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి పూజలు తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనతో పాటు ఆలయ అర్చకులు ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. స్వామి, వైకుంఠ ఏకాదశికి సంబంధించి స్పెషల్ ఏంటి? ఈ రోజు ఇక్కడ ఏ విధంగా పూజలు జరుగుతున్నాయి?
జై శ్రీమన్నారాయణ.
శ్రీవేంకటాచలాధీశం శ్రితాధ్యజాశ్రితవక్షసం శ్రితచేతనమందారం శ్రీనివాసమహం భజే. భగవద్బంధువులందరికీ కూడా జై శ్రీమన్నారాయణ. ఈనాడు స్వస్తి శ్రీ చాంద్రమాన విశ్వావసునామ సంవత్సర పుష్యశుద్ధ ఏకాదశి, అంటే దీన్నే మనం వైకుంఠ ఏకాదశిని కూడా పిలుచుకుంటూ ఉంటాం. అయితే ఈ ఏకాదశి నాడు ముక్కోటి దేవతలతో కలిసి ఆ వైకుంఠ ద్వారము గుండా మనము స్వామిని శ్రీనివాస మహాప్రభువుని దర్శనం చేసుకుంటూ ఉంటాం. అయితే స్వామివారి యొక్క అర్చనలు ఉదయం నుండి కూడా ప్రారంభమవుతాయి. ఉదయం ఈ రోజంతా కూడా స్వామి అర్చనలు ఆరాధనలన్నీ కూడా జరుగుతుంటాయి. అయితే మన దేవాలయంలో గంజిపేట ఆలయంలో మాత్రం విశేషంగా ఉదయం 4 గంటల నుండి కూడా స్వామివారి ఉత్తర ద్వార దర్శనం, ఆ తరువాత స్వామివారి విశేష అభిషేకం, తిరుమంజన సేవ, సేవాకాలం, విష్ణు సహస్రనామ పారాయణం ఇవంతా కూడా పూర్తయినటువంటి తర్వాత విశేష అలంకరణలతో స్వామివారికి శాత్తుమురై విశేష పాంచరాత్రాగమ దివ్యాగమోక్త ప్రకారంగా నిర్వహింపబడుతాయి అన్ని ఆరాధనలు కూడా. స్వామివారి అనుగ్రహాన్ని భక్తులందరూ కూడా పొందడానికి ఈ యొక్క భక్త సంఖ్య విశేషంగా ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటూ ఉంటారు. జై శ్రీమన్నారాయణ.
ప్రధానంగా అంటే ఈరోజు భక్తులకు ఎటువంటి ఏర్పాట్లు పూర్తి చేసి ప్రసాద వితరణ కావచ్చు, ఇతర ఏవైనా సరే ఏ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది?
మన దగ్గర విశేషంగా స్వామివారికి ఉదయం పంచామృతాలతో అభిషేకం చేసినటువంటి ఆ యొక్క తీర్థాన్నే భక్తులందరికీ కూడా వితరణ చేయడం జరుగుతుంది. అలాగే భక్తులకు ప్రసాదము అంతా కూడా అందజేయడం కూడా జరుగుతుంది స్వామివారికి. అలా ప్రతిదీ కూడా స్వామివారి అనుగ్రహం చేతనే అన్నీ జరుగుతూ ఉంటాయి. మనకు ఈ ఆలయ సభ్యురాలైనటువంటి లక్ష్మీదేవమ్మ గారు వారందరి యొక్క సహాయ సహకారాలతోనే ఈ యొక్క ఆలయం అనేటువంటిది విశేషంగా ఇలా నడుస్తూ ఉంటుంది.
ఇది మొత్తంగా ఏదైతే గద్వాల జిల్లాతో పాటు ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి అన్ని వైష్ణవ దేవాలయాలు కూడా ఉత్తర ద్వార దర్శనాన్ని కల్పిస్తున్నారు. ప్రజలకు వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆలయ అధికారులు అయితే అన్ని ఏర్పాట్లు చేసిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం విజువల్స్లో చూస్తున్నాం, భక్తులు అయితే పెద్ద ఎత్తున కూడా వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి బారులు తిరుగుతున్న పరిస్థితి ఉంది. ఇక్కడ ఉదయం 5 గంటల నుంచి పంచామృత అభిషేకాలు కావచ్చు, అదేవిధంగా స్వామివారికి చేయాల్సినటువంటి సేవలన్నీ పూజలన్నీ పూర్తి చేసిన తర్వాత స్వామివారి దర్శన భాగ్యాన్ని అయితే కల్పిస్తున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఏదైతే కురుమూర్తి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కావచ్చు, పాగుంట లక్ష్మీ వెంకటేశ్వర దేవస్థానం కావచ్చు, అదేవిధంగా భక్తుల పేదల తిరుపతిగా పేరుగాంచినటువంటి మన్యంకొండ లక్ష్మీ వెంకటేశ్వర దేవస్థానంలో కూడా సేమ్ సిచ్యువేషన్ కొనసాగుతుంది. ఉత్తర ద్వార దర్శనాన్ని కల్పిస్తున్నటువంటి ఆలయ అర్చకులు ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్న పరిస్థితి ఉంది. మధ్యాహ్నం 1 గంట తర్వాత కూడా భక్తులకు ప్రసాద వితరణతో పాటు అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు జరిగింది. సాయంత్రం పల్లకి సేవలను ఏర్పాటు చేసి వచ్చిన భక్తులకు ప్రసాద వితరణ కార్యక్రమం అయితే చేస్తున్న పరిస్థితి ఉంది. మొత్తంగా చూస్తే వైష్ణవ దేవాలయాల్లో ఉదయం 5 గంటల నుంచి కూడా పెద్ద ఎత్తున కూడా స్వామివారి దర్శనం అయితే కలిగిస్తున్నట్టు పరిస్థితి ఉంది. ప్రస్తుతం అన్ని నియోజకవర్గాల్లో ఉన్నటువంటి దాదాపు అన్ని వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ కూడా సేమ్ సిచ్యువేషన్ అయితే కొనసాగుతున్న పరిస్థితి ఉంది. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ రాజశేఖర్తో హరిశంకర్, Prime9 Gadwal నుండి.